మన దేహంలో చక్రాలు ఉంటాయన్న సంగతి మనందరికీ తెలిసిన విషయమే. ఈ చక్రాలు మన భౌతిక దేహంలో ఉండవు, ఇవి మన ప్రాణమయ కోశంలో ఉంటాయి. చక్రాలు శక్తి కేంద్రాలు. మనం గనక చక్రాన్ని పువ్వుతో పోల్చామనుకోండి, చక్రాల మధ్యలో ఉండేటువంటి కేంద్రాన్ని మనం పువ్వులో మధ్యలో ఉండేటువంటి భాగంగా మనం అనుకోవచ్చు. అదే రకంగా చక్రంలోంచి బయటకేసి ప్రవహించేటువంటి శక్తి, దానికి ఒక దిశ అనేది ఉంటుంది, దానికి ఒక రూపం అనేది, అంటే కొన్ని నాడుల ద్వారా అది బయటకేసి ప్రవహిస్తుంది. అలా ప్రవహించేటప్పుడు అది మనకి దళాలుగా కనిపిస్తుంది. ఈ దళాలని మనం పువ్వులోని రేకులతో పోల్చవచ్చు. అయితే చక్రాలో రెండు రకాల ప్రవాహాలు, అంటే గుండ్రటి ప్రవాహాల్లో రెండు రకాలు ఉంటాయి. ఒకటి లోపలి వైపు నుంచి బయటకేసి ప్రవహించేటువంటి సెంట్రిఫ్యూగల్ ఫోర్స్, ఇంకొకటి బయట వైపు నుంచి చక్ర కేంద్రంలోకి ప్రవహించేటువంటి సెంట్రిపెటల్ ఫోర్స్. ఈ రెండు మన దేహంలో జరుగుతాయి. అయితే మనకి కొన్ని ధ్యాన స్థితుల్లో కొన్నిసార్లు మనం విశ్రాంతిగా కూర్చున్నప్పుడు మనకి కుండలిని సిమ్టమ్స్లో భాగంగా లేదంటే ఆధ్యాత్మిక ప్రక్రియలో భాగంగా మనకి రెండు శ్వాసల మధ్య కాసేపు ఊపిరి పీల్చుకోం, అంటే ఇక్కడ శ్వాస నిలిచిపోతుంది. ఇలా శ్వాస నిలిచిపోవటం మనం కుంభక అనే అంటాము. ఈ కుంభక మన దేహంలో సహజంగా అవుతుంది, మన ప్రమేయం లేకుండానే. సుమారుగా ఒక నిమిషానికి ఇటు అటుగా మన శ్వాస ఆగిపోతుంది. అదే సమయంలో మన తలలోని ఆలోచనలు కూడా ఆగిపోతాయి. ఇలా సహజ కుంభక జరిగినప్పుడు దాంతో పాటు మన ఆలోచనలు కూడా స్తంభించిపోయినప్పుడు మన దేహంలో చాలా ఎక్కువగా ఆధ్యాత్మిక మార్పులు అనేవి జరుగుతాయి. ఇలాంటి అనుభవాలు కనుక మీకు అవుతున్నట్టయితే మీరు సరైన మార్గంలో ఉన్నారన్న విషయం మీరు గ్రహించాలి. ఈ ఆధ్యాత్మిక మార్పులు మన దేహం యొక్క స్పందనని పెంచుతాయి. మనం ఎంతగా అయితే బయట విషయాల్లో మన ఆసక్తి తగ్గించుకుంటామో, మన జీవితంలో అనవసరపు సమస్యల్ని సృష్టించే మనుషులు కానీ పరిస్థితులకు కానీ మనం దూరంగా ఉంటాము. బయట నుంచి మనకి లోప చక్ర లోపలికేసి ప్రవాహం అనేది పెరుగుతుంది. మనం ఎక్కువగా అంతర్ముఖులు అవటానికి మనకి మన జీవన విధానం కానీ మన మానసిక స్థితి కానీ తయారుగా ఉంటుంది. అలా ఉన్నప్పుడు ఏంటంటే చక్ర బయట వైపు నుంచి చక్ర లోపలికేసి అంటే సెంట్రిపీటల్ ఫోర్స్ అనేది ఎక్కువ అవుతుంది చక్ర భాగంలో. ఇక్కడ మీరు మొదటి బొమ్మ చూసారంటే ఈ స్పైనల్ కార్డ్ మీద మణిపుర చక్రం అనేది పెట్టాను. మణిపుర చక్రం దళాలలోంచి బయటకేసి మీకు ఒక యారో వెళ్తుంది, లోపలికేసి ఒక యారో వస్తుంది. ఈ బయటకేసి వెళ్ళే యారో ఏంటి అంటే చక్రాలోంచి బయటకేసి వెళ్ళేటువంటి నాడిలో ఉండేటువంటి ప్రాణ ప్రవాహం. అంటే సెంట్రల్ నర్వస్ సిస్టమ్ నుంచి పెరిఫరల్ నర్వస్ సిస్టంలోకి మీకు ఎక్కువగా ప్రాణిక్ ఎనర్జీ అనేది కదులుతోంది. మీకు లోపలికేసి వచ్చే యారో ఏమిటి అంటే పెరిఫరల్ నర్వస్ సిస్టమ్ నుంచి సెంట్రల్ నర్వస్ సిస్టంలోకి, అంటే బయట వైపు నుంచి నాళ్లలోంచి మీకు ఈ మణిపుర చక్రం లోపల వైపుకేసి ప్రవాహం పెరుగుతుంది. అయితే మనం దీర్ఘ ధ్యాన స్థితుల్లో ఉన్నప్పుడు ఏమవుతుందంటే మన చక్రాల్లో సెంట్రిపెటల్ ఫోర్స్ ఎక్కువయ్యి ఇలా బయట వైపు నుంచి లోపలికేసి మనకి ప్రాణ ప్రవాహం అనేది ఎక్కువగా జరుగుతుంది. అలా జరిగినప్పుడు మనం చాలా త్వరగా ఆధ్యాత్మికంగా ఎదుగుతాం. ఇక్కడే మీకు సహజ కుంభక, మీకు ఎలాంటి ఆలోచన లేని స్థితుల్లోకి వెళ్తారు. మనం ఎంతగా అంతర్ముఖులం అవుతాము, ఎంతగా మనం సాధన చేస్తాము అంటే మంత్రజపాలు అవ్వచ్చు, ధ్యానం అవ్వచ్చు, గ్రంథాలు చదవటం అవ్వచ్చు, మీ లోపల ఉన్నటువంటి సృజనాత్మకతని మీరు వ్యక్తపరచడం అవ్వచ్చు, మిమ్మల్ని మీరు తెలుసుకునే ప్రయాణం అనేది మీరు లోపలికి వెళ్ళి మిమ్మల్ని మీరు అర్థం చేసుకోవటం కానీ, మీ వైఖరి అనేది సరిగ్గా ఉన్నదా లేదా అని మిమ్మల్ని మీరు నిత్యం కరెక్ట్ చేసుకుంటూ మీరు బ్రతికినప్పుడు మీ దేహంలో ఈ సెంట్రిపెటల్ ఫోర్స్ అనేది ఎక్కువ అవుతుంది. మీ దేహంలో ఈ సెంట్రిపెటల్ ఫోర్స్ ఎక్కువ అయ్యే కొద్దీ మీరు ఇంకా ఇంకా దీర్ఘ ధ్యాన స్థితుల్లోకి, ఇంకా చాలా పై స్థాయి స్పందన ఉండేటువంటి ఆధ్యాత్మిక స్థితుల్ని మీరు అనుభవించగలుగుతారు.